ఓం నమో వెంకటేశాయ. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక అద్భుతం శ్రీ వెంకటేశ్వరం మనకి కలిగిస్తూ ఉంటారు. అదే అద్భుతం తిరుమలలో జరిగిన ఒక యథార్థ సంఘటన గాథ. తిరుమలలో జరిగిన యథార్థ జీవిత సత్యం గురించి మీకు నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. శ్రీ వెంకటేశ్వర స్వామి మహిమలు కథాశైలిలో ఎన్నో ఎన్నెన్నో. ఒక్కసారి శ్రీవారి దయ కలిగితే జీవితం మారిపోతుంది. పాలతీర్థం దగ్గర ఒక వృద్ధుడు కన్నీళ్లు కట్టలేక శ్రీవారి ఆలయం వైపు చూస్తూ భక్తితో పిలిచాడు, స్వామి, ఒకసారి నా జీవితంలో నీ కరుణ చూపించు స్వామి అని. ఆ వృద్ధుడి పేరు రామయ్య. పల్లెలో సాదాసీదాగా జీవించే వ్యక్తి. చాలా సమస్యలు, కష్టాలు, పుట్టినప్పటి నుండి అగాధంలో మునిగిపోతున్న జీవితం. కానీ అతని నమ్మకం మాత్రం ఒకటే, శ్రీవారు ఓసారి నన్ను చూస్తే చాలు, నా జీవితం మారిపోతుంది అని. ఒకరోజు రాత్రి స్వప్నంలో శ్రీవారు తన తేజస్వి రూపంలో దర్శనమిచ్చారు. రామయ్య, నీ భక్తిని చూశాను. రేపు తెల్లవారితే నా దర్శనం లభిస్తుంది. తిరుమలకు నడిచిరా అని అన్నారు. ఆ స్వప్నంతో ఉదయమే లేచి ఎటు వెళ్ళాలో తెలియకపోయినా తిరుమల దిశగా నడవడం మొదలుపెట్టాడు. మలుపుల్లో మబ్బులు, అడవిలో పాములు, ఆకలితో అలసిపోవడం. కానీ అతని నమ్మకం ఒకటే, శ్రీవారు నన్ను పిలిచారు అని. తిరుమల చేరిన తర్వాత ఆ వృద్ధుడిని ఎవరో ఒకవేళ సహాయం చేశారు. దర్శనం టోకెన్లు లేకుండా కూడా అనుకోకుండా విఐపి దర్శనం లభించింది. స్వామివారి కలియుగ ప్రత్యక్ష దైవంగా రామయ్య ఎదురుగా నిలిచారు. అతని కళ్ళల్లో ఆపలేని ఆనంద కన్నీళ్ళు. ఆ రోజు రాత్రి తిరుమల గెస్ట్ హౌస్లో రామయ్యకు ఒక్క చెరువు స్థలము దానం కావడం జరిగింది. తన పల్లెలో తిరిగి వెళ్ళిన తర్వాత మాయగా అనిపించిన ఆయుష్మాన్ వైద్యం వచ్చి అతని ఆరోగ్యం బాగు చేసింది. కథ ముగింపు. రామయ్య తన జీవితాన్ని శ్రీవారి సేవలో పెట్టేశాడు. ప్రతి శ్రావణ శుక్రవారానికి తిరుమల చేరి శ్రీవారికి తులాభారం చేసి అన్నదానం చేస్తూ ఒక్కసారి స్వామి చూపిస్తే చాలు జీవితం మారిపోతుంది అనే సందేశాన్ని పంచుతాడు. ఓం నమో వెంకటేశాయ. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి Sai Brothers ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ విధంగా శ్రీవారి సేవను చేసిన వారు చాలా అద్భుతాలను పొందారు. అలాగే ఆ తిరుమలేశ్వరుని అనుగ్రహం వలన, మన భక్తి వలన మనకి ఆ తిరుమలేశ్వరునికి చేరుకునే ఏ కలియుగ ప్రత్యక్ష దైవంగా మనం ఎంతగానో చెప్పుకుంటున్న ఆ తిరుమల దర్శనం అందరికీ లభించాలని నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇలా ఎన్నో యథార్థ సంఘటనలు ప్రతి ఒక్కరి జీవితంలో జరిగేవి. అలాగే నా జీవితంలో కూడా కొన్ని జరిగేవి. అవి నేను మీకు మళ్ళీ మరో మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చి చెప్తాను.
ప్రతి ఒక్కరూ ఆ తిరుమలేశుని.
అనుగ్రహం పొందాలని నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అందరికీ ఆ స్వామి యొక్క దయ కలిగి ఆ దివ్య దర్శనం కలగాలని నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.